Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి. ఇది రాజమండ్రి వారి చికెన్ పచ్చడి ఫ్రెండ్స్. ఇది ఇరవై కేజీల చికెన్ తీసుకొని వాటరు, ఉప్పు, పసుపు వేసి బాగా ఉడకనియాలి ఒక ఇరవై నిమిషాల వరకు. తర్వాత ఒక బొక్కల గిన్నెలోకి తీసుకొని దాన్ని తర్వాత ఒక బౌల్లో ఆయిల్ పోసుకొని ఇరవై నిమిషాల పాటు బాగా ఉడకనియాలి దాన్ని, చికెన్ను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేయాలి. అలా చేసిన తర్వాత ఇలా అవుతుంది అది. దాన్ని తీసుకొని ఇరవై నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత దాన్ని తీసుకొని ఒక బౌల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా, కారం పొడి, టేస్టింగ్ సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ నీళ్ళల్లో నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నానబెట్టుకొని ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ ఒక బౌల్ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది, అది చల్లారబెట్టుకొని దాన్ని ఆ బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మన టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్స్ చేసుకుని మనం ఊరగాయ లెక్కనే బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ సరిపోకుంటే మళ్ళీ చూసి ఆయిల్ మళ్ళీ హీట్ చేసుకొని చల్లారనిచ్చి పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్లీ రాజమండ్రి వారి చికెన్ పచ్చడి రెడీ.